పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక పదవ అధ్యాయమును నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించండి. అలాగే జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి చాలా చాలా విలువైన మాటలు, అలాగే చాలా చాలా విలువైనటువంటి జాగ్రత్తలు చదవబడినటువంటి అధ్యాయంలో దేవుడు నీ కొరకు నా కొరకు పొందుపరిచాడు. మనం ఎందుకు పిలువబడ్డామంటే ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడ్డాం. కానీ మన జీవితంలో ఆశీర్వాదమునకు బదులు అనేక సార్లు మనము శ్రమల పాలవుతూ కనబడుతున్నాం దేవుని దృష్టిలో. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అనే దానిని మనం ప్రక్కన పెట్టి మనము ఏం చేయాలో అని అనుకుంటున్నామో అది మాత్రమే చేయటం ద్వారా మన జీవితాల్లో చాలాసార్లు ఆశీర్వాదము కోల్పోతూ ఉన్నాం. మన నోటితో చెడ్డ మాటలు పలకొద్దని దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది అనుకుంటారు నోటితో బూతులు మాట్లాడడం లేదా దుర్భాషలు మాట్లాడడం మాత్రమే దేవుని దృష్టిలో చెడ్డ మాటలు అని. కానీ మనం వాస్తవాన్ని దాయలం, ఎందుకంటే దేవుడు ప్రతిదాన్ని కూడా మన కొరకు పొందుపరిచాడు. ఈ మాటలను మరొకసారి మనం చదువుకుంటున్నప్పుడు దేవుడు మనతో క్లియర్గా మాట్లాడతారు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను కపటపు మాటలు పలకకుండా తన పెదవులను అన్నాడు.
చాలామంది దూషిస్తేనే దేవుని దృష్టిలో పాపం, దుర్భాషలాడితేనే పాపం. కాబట్టి నేను దూషించకుండా, దుర్భాషలాడకుండా ఇంకా ఎలా మాట్లాడినా దేవుని దృష్టిలో యోగ్యులమని అనుకుంటే చాలా పొరపాటే. మన జీవితంలో చాలాసార్లు మనం మాట్లాడే మాటలను బట్టియే మన దినములు జరుగుచున్నవి అని మీరు గమనించాలి. కపటపు మాటలు పలకకుండా నీ పెదాల్ని కాచుకో. కపటపు మాటలు అంటే ఏంటి? మన హృదయంలో ఒక ఆలోచన ఉంటుంది, మన హృదయంలో ఒక నిర్ణయం ఉంటుంది, మన హృదయంలో వేరే ఉద్దేశములు ఉంటాయి. కానీ బయటికి కపటపు మాటలు మాట్లాడేవారు కలరు. చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి అండి ఇది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటే కపటపు మాటలు మాట్లాడుతూ నీవు మాట్లాడే ఏ మాట కూడా అవతలి వారి దగ్గర నెరవేర్చవు. నీవు చెప్పే మాటలన్నీ కూడా వట్టి అబద్ధములు. నీవు నెరవేర్చని మాటలను ఎందుకు ఇతరుల దగ్గర పలికి నీ ఆశీర్వాదములు పోగొట్టుకోవాలి? అంటే మనల్ని ఎవరూ చూడట్లేదనా? మనల్ని ఎవరూ చూడట్లేదనా? ఒక స్త్రీ అట ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను ఇతరుల గురించి మాట్లాడకుండా, ఇతరులను ఏదో ఒక దూషణ మాటలు మాట్లాడకుండా, ఇతరుల మీద ఏదో ఒక నింద లేకుండా నేను ఉండలేకపోతున్నానయ్యా. ఇలా చేయకుండా ఉండాలంటే నేనేం చేయాలి? అలా చేస్తున్నందుకు నాకు ఏ ప్రతిఫలం దేవుడు ఇవ్వబోతున్నాడో అని ఓ ఓ సేవకుడిని అడిగిందట. అమ్మ, నీవు ఇంటికి వెళ్ళి కొంచెం దూది తీసుకుని నీ ఇంటి దగ్గర నుండి ప్రారంభించి మరలా మందిరం దగ్గరికి వచ్చేంత వరకు ఆ దూదిని మధ్య మధ్యలో కొంచెం కొంచెం విడిచిపెడుతూ రా అమ్మ అని చెప్పాడట. ఆమె అదే ప్రకారం చేసింది. తర్వాత ఆమె దైవజనుడి దగ్గరికి వచ్చింది. అయ్యా, నువ్వు చెప్పినట్లుగానే నేను చేశాను అని. అయితే ఇప్పుడు నువ్వు ఎక్కడెక్కడ వదిలేవో ఆ దూది నీకు తెలుసు కాబట్టి వెళ్ళి ఆ దూదిని సేకరించి పట్టుకుని రా అన్నాడు.
వెంటనే ఆమెకు ఒక ఆలోచన తట్టింది, అయ్యా నేను వదిలిపెట్టిన దూది ఆ చోటే ఉండదు కదయ్యా, గాలికి అది ఎగిరిపోతూ ఉంటుంది కదా. ఎస్, మన జీవితాల్లో కూడా జరుగుతున్నది అదే. నీవు నీ జీవితంలో ఇష్టానుసారంగా ఇతరుల మీద మాట్లాడుతున్న మాటలు, నీ జీవితంలో ఇతరులకు చెప్తున్నటువంటి అబద్ధములు, నీవు చేయని పనులను నేను చేస్తాను అని డప్పు కొడుతున్నటువంటి ఆ శబ్దాలు మనం అనుకుంటాం, ఆ క్షణంలో మాట్లాడేశాం కదా, ఇంకా మనల్ని ఎవరు చూడరు కదా, ఇంకా మనల్ని ఎవరు అడగరు కదా. ఆ తర్వాత సమయం కొంత సమయం గడిచిన తర్వాత నన్ను ఎవరు ప్రశ్నించేవారు, నన్ను ఎవరు అడిగేవారు లేరు కదా, ఇప్పటికీ నేను తప్పించుకునే ప్రయత్నమే కాబట్టి ఏం మాట్లాడినా పర్వాలేదు కదా అని. ఆ దూది ఎలా అయితే విడిచిపెట్టిన తర్వాత అక్కడి నుండి ఎగిరిపోయిందో, నీ మాటలు కూడా నీవు ఇతరుల మీద మాట్లాడుతున్న మాటలైతేనో లేదంటే నీవు ఇచ్చినటువంటి హామీలైతేనో అవన్నీ కూడా ఈ లోకంలో దూది ఎగురుతున్నట్లుగానే ఎగురుతూ ఉన్నాయి గాలికి. ఒక పొల్లైనా కూడా ఎక్కడికి పోలే. అది ఈ సృష్టిలో ఆ దూది గాలికి ఎలా ఎగురుతూ పోతుందో అలాగే నీ మాటలు కూడా ఎగురుతూ పోతున్నాయని గుర్తుంచుకో. అమాయకులైన వారు నిన్ను అడగకపోవచ్చు, నీ అంత జ్ఞానం లేకపోవటం చేత వాళ్ళు నీ మీద వాదనకు దిగలేకపోవచ్చు. కానీ నీవు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండగా, నీవు ఇతరులను నిజముగా ప్రేమించకుండగా, కపట ప్రేమ చూపిస్తూ, కపట మాటలు మాట్లాడుతూ, నీ ఇష్టానుసారంగా నువ్వు పలుకుతున్నటువంటి మాటలన్నిటినీ దేవుడు గాలికి వెగరవేసినట్లుగా వాటిని వెగరవేస్తున్నాడు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అంటే, గాలికి ఎగిరినది ఆ గాలికి ఎగిరి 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 మరలా నీ యొద్దకు అవే మాటలు ఇతరుల ద్వారానో నీ పొరుగు వారి ద్వారానో మరలా నీ మీద వచ్చి పడతాయి. నీవు నిన్ను అడగని వారికి మాటల ద్వారా నువ్వు చేస్తున్నటువంటి మోసం మరలా తిరిగి తిరిగి ఈ గాలికి తిరిగి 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 మరలా మరొక వ్యక్తుల ద్వారా అవే మోసపు మాటలు, అవే మోసపు మరి కపటపు మాటలు, ఆ ప ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో అది వచ్చి మరలా నీ మీద పడబోతూ ఉంది. దాన్నే ఇక్కడ దేవుడు నీతో నాతో చెప్పాలనుకుంటూ ఉన్నాడు. నువ్వు మంచి దినాలు చూడగోరుచున్నావా? నువ్వు మంచి దినాలు చూడగోరేవాడివైతే నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవట జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరినట్లయితే, ఆయన ఏమంటున్నాడంటే, నీ నోటితో చెడ్డ మాటలు పలకకుండా, నీ నాలుకతో కపటమైనటువంటి మాటలు పలకకుండా చూసుకోమని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని చేత ప్రేమించబడుతున్న వారులారా, దేవుడి మాటలు దేవుని మాటలు వట్టివి కాదు. దేవుని మాటలను మనము వెర్రితనముగా చూడటానికి వీలు లేదు. గమనించండి, దేవుడు నీతో నాతో మాట్లాడాలనుకుంటున్న దేవుడు. మన దేవునికి ఒక పేరుంది, ఆయన మాట్లాడే దేవుడు అని. ఆ మాట్లాడే దేవుడు నీలా నాలా ఇష్టానుసారంగా మాట్లాడే దేవుడు కాదండి ఆయన. ఆయన నోట ఒక చిత్తముతో కూడినటువంటి మాటలు ఉన్నాయి, ఒక ప్రణాళికతో కూడినటువంటి మాటలు ఆయన మాట్లాడతాడు. ఇష్టానుసారంగా ఆయన మాట్లాడే దేవుడు కాదు. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా చాలా శక్తివంతమైనది, ప్రభావముతో నిండినవి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది.